జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులందరికీ కూడా అనేక అనేక మంగళహారతులు తెలియజేసుకుంటూ, ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ మహావిష్ణువు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ముక్కోటి 3 కోట్ల దేవతలంతా కూడా స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకొని పునీతులవుతారని ఈ యొక్క పండుగ యొక్క విశేషం.
జై శ్రీరామ్. భగవద్బంధువులందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు సూర్యుడు ఉత్తరాయణ మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశి నాడు వచ్చే ఏకాదశిని వైకుంఠ ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ సూర్యుడు ధనుస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ రోజున వైకుంఠ వాకిలు తెరుచుకొని ఉంటాయని వైష్ణవ దేవాలయంలో గల వాకిలు తెరుచుకొని ఉంటాయని వైష్ణవ దేవాలయంలో గల ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులను దర్శనమిస్తాడు. కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వస్తుంది. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశి సమానమైన పవిత్రను సంతరించుకున్నట్లు దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారని కూడా చెప్తారు. ముక్కోటి ఏకాదశి నాడే హాలాహలం, అమృతం రెండు ఉంటాయి. ఈ రోజునే శివుడు హాలాహలం మింగుతాడని చెప్తారు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునుడికి ఇదే రోజున ఉపదేశించాడని విశ్వసిస్తారు. ఈ రోజున వైష్ణవ ఆలయాలలో ప్రత్యేక పూజలు, హోమాలు, ప్రవచనాలు, ప్రసంగాలు ఉంటాయి. ఈ రోజున ముఖ్యమైనవి ఉపవాసం, జాగరణ, అటు తర్వాత జపం, ధ్యానం. విష్ణు పురాణం ప్రకారం ఇద్దరు రాక్షసులు తనకు వ్యతిరేకంగా ఉన్న శ్రీ మహావిష్ణువు వారి కోసం తన వైకుంఠ ద్వారాన్ని తెరిచాడని, తమ కథ విని వైకుంఠ ద్వారం గుండా వస్తున్న విష్ణు స్వరూపాన్ని చూసిన వారికి వైకుంఠం ప్రవేశించే కల్పించాలని వారు కోరారు. అందుచేతనే ఈ రోజును వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా వైష్ణవాలయాలలో ద్వారాలను ఏర్పాటు చేస్తారు. మామూలు రోజుల్లో దేవాలయాల ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈ రోజు భక్తుల ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకుంటారు. తిరుపతిలో కూడా ఈ రోజునే వైకుంఠ ద్వారం పేరిట ఉన్న ప్రత్యేక ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. పద్మపురాణం ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి మురా అనే రాక్షసుడిని సంహరించిన రోజు వైకుంఠ ఏకాదశి. మురా అనే రాక్షసుడి దురాగతాలు భరించలేక దేవతలు విష్ణువు శరణవేడుగా ఆయన వారితో తలపడి వారిని సంహరించేందుకు ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి బదరికాశ్రమంలో హైమావతి గుహలోని ప్రవేశిస్తారు. అక్కడ విశ్రమిస్తున్న విష్ణువును ముర సంహరించేందుకు ప్రయత్నించగా ఆయన నుంచి ఒక శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో మురను కాల్చివేసింది. అప్పుడు విష్ణువు సంతోషించి ఆమెకు ఏకాదశి అనే పేరు పెట్టి వరం కోరుకోమని చెప్పాడు. ఆ రోజున ఉపవాసం ఉన్న వారి పాపాలను పరిహరించాలని ఆమె కోరింది. ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్న వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరమిస్తాడు. వైకుంఠ ఏకాదశి రోజు ముర బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటారు. ఆ రోజున ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టే అని విష్ణు పురాణం చెబుతుంది. ముర అంటే తామసిక, రాజసిక గుణాలకు, అరిషడ్ వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణ ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. జై శ్రీమన్నారాయణ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.